హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ అజీత్. ఇక బాల్యంలో ఎవరైనా సరే, ఎవరికైనా సరే ఒక ఫేవరెట్ హీరో ఉంటాడు. చాలామందికి నిజ జీవితంలో తండ్రే సూపర్ హీరో. కానీ సినిమాల విషయానికి వచ్చేసరికి ఎవరో ఒకరిని ఆదర్శంగా తీసుకుంటారు. మనకు తెలుసు, మాజీ ముఖ్యమంత్రి జగన్కు బాలకృష్ణ ఫేవరెట్ హీరో. అయితే చాలామంది ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫేవరెట్ హీరో ఎవరు అని సోషల్ మీడియాలో లేదా ఆన్లైన్లో వెతుకుతున్నారు. అయితే ఒక ఇంటర్వ్యూలో మరి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పింది ఏమిటంటే, daring and dashing hero super star Natasekhara Krishna మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫేవరెట్ హీరో. అయితే బాల్యంలో ఆయన సినిమాలు, కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమాలు మరి తెగ చూసేవారట. అయితే మరి స్కూల్ కానివ్వండి, కాలేజీలకి ఎగ్గొట్టి మరి కృష్ణ సినిమా విడుదలైతే వెళ్ళి తన స్నేహితులతో కలిసి చూసేవారట. ఇక ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు ఆయనకు ఫేవరెట్గా ఉన్నారు అంటే ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఇటీవల కాలంలో సినిమాలు చూడటం తగ్గించాను అని రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అందువల్ల ఇప్పుడు ఎవరు ఏం నటిస్తున్నారో తనకు తెలియదు. కానీ తన బాల్యం నుంచి మాత్రం సూపర్ స్టార్ కృష్ణే తన ఫేవరెట్ హీరో అని ఆయన.